నమస్కారం. Ketu మరియు Shani మన గత జన్మల కర్మలను సూచించే గ్రహాలుగా JyotishShastra లో పరిగణించబడతాయి. Ketu ఎక్కడైతే సంచారం చేస్తున్నాడో అక్కడ మన గత జన్మలో చేసిన కర్మలు మళ్ళీ యాక్టివేట్ అవుతాయి. అనగా ఆ ఫలితాలు ఈ జన్మలో మనకి అనుభవంలోకి వస్తాయి. ప్రస్తుతం Ketu సింహరాశిలో సంచారం చేస్తున్నారు. ఈ సంచారం ఆధ్యాత్మికంగా మాత్రమే కాదు, కొన్ని రాసుల వారికి మెటీరియలిస్టిక్ సక్సెస్ కూడా తీసుకురాగలదు. Ketu ఒక ఎక్స్ట్రీమ్ గ్రహం. ఈ ప్లానెట్ ఒకవైపు మోక్షాన్ని ఇస్తుంది, మరోవైపు మెటీరియలిస్టిక్ గెయిన్స్ అంటే భౌతిక సుఖాలను కూడా ఇవ్వగలదు. కానీ అది ప్రతి ఒక్కరి జన్మజాతకం పైన ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా జాతకంలో Ketu మంచి స్థితిలో ఉన్నప్పుడు, అలాగే డి సిక్స్టీ చార్ట్లో కూడా సానుకూలంగా ఉన్నప్పుడు ఈ గోచారం మరింత అత్యద్భుత ఫలితాలను ఇస్తుంది. లేకపోతే Ketu కన్ఫ్యూజన్కి కారకుడు, హెడ్లెస్ ప్లానెట్, మన మానసిక ఆందోళనని పెంచుతాడు. సింహరాశిలో గోచారం మూడు రాసుల వారికి అత్యద్భుతంగా ఫలితాలను ఇస్తుంది. దీంట్లో మొదటి రాశి తులారాశి. వీరికి Ketu ప్రస్తుతం పదకొండవ భావంలో గోచరిస్తున్నాడు. ఈ సంచారం ముఖ్యంగా వీరి ఎవరైతే స్వతంత్ర వృత్తుల్లో ఉంటారో, అంటే డాక్టర్, లాయర్, కన్సల్టెంట్ లేదా ఫ్రీలాన్సర్ లాంటి ఉద్యోగాలు చేస్తున్నారు, ఈ గోచారం వీరి ఆదాయాన్ని పెంచే మంచి అవకాశం ఉంది. వీరి Ketu జన్మజాతకంలో అలాగే డి సిక్స్ డి సిక్స్టీ చార్ట్లో కూడా బలంగా ఉంటే అనుకోకుండా లాభాలు లభిస్తాయి. Professional recognition and spiritual clarity కూడా కలుగుతుంది. రెండవ రాశి వృశ్చిక రాశి. ఇక్కడ Ketu కర్మస్థానం అంటే పదవ భావంలో గోచరిస్తున్నాడు. స్వతంత్ర వృత్తులు లేదా సొంతంగా బిజినెస్ చేసుకునే వారికి ఇది అత్యద్భుతమైన సమయం. అయితే మీరు ఉద్యోగంలో ఉన్నట్టయితే జాగ్రత్త పడాలి. Ketu కొన్నిసార్లు ఉద్యోగ సంబంధిత గందరగోళం, నిర్ణయాల్లో అయోమయం లేదా జాబ్ చేంజ్ లాంటి పరిస్థితుల్ని కలిగించగలడు. అందువల్ల మైండ్ను ప్రశాంతంగా ఉంచి స్థిరంగా నిర్ణయాలు తీసుకోవడం అత్యవసరం. ధనుర్రాశి అంటే కాలపురుష చక్రానికి తొమ్మిదవ రాశి. ఈ రాశి వారికి Ketu భాగ్యస్థానం అంటే తొమ్మిదవ భావంలో సంచారం చేస్తున్నాడు. అంటే ఇది నిజమైన లక్ ఫ్యాక్టర్ని యాక్టివేట్ చేసే స్థానం. అదృష్టం మీ వైపు ఎప్పుడూ నిలుస్తుంది. ముఖ్యంగా మీ పనుల్లో లక్ ఆధారిత ఫలితాలు అంటే షేర్లు, ఇన్వెస్ట్మెంట్లు, కాంపిటేటివ్ ఫీల్డ్స్ లేదా క్రియేటివ్ ప్రాజెక్ట్స్ ఇట్లాంటివి ఇట్లాంటి వాటిలో Ketu మీకు అత్యద్భుత విజయాన్ని అందిస్తాడు. ఇది ఆధ్యాత్మిక స్పష్టత ఇట్లాంటి భావనలు కూడా పెంచుతుంది. జీవన దిశ మంచి స్పష్టంగా గోచరిస్తుంది వీరికి. ఓం కేతవే నమః.